నిజామాబాద్ జిల్లాలోని సరస్వతి శిశు మందిర్ 32వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇందూర్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు శిశు మందిరాలు నిలయాలని ఎమ్మెల్యే అభివర్ణించారు.
ఓం మరీచయే నమః.
આવી ગઈ રાત અને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે.
32వ వార్షికోత్సవ స్కూల్ డే ఫంక్షన్ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, స్పెషల్ ఇన్వైటీ దత్త జాదవ్ గారికి, డాక్టర్ కె గోపాల్ సింగ్ గారికి, ముఖ్యంగా చిన్నారులకు, చిన్నారుల తల్లిదండ్రులకు, టీచింగ్ స్టాఫ్ ఉపాధ్యాయులకు, నాన్ టీచింగ్ స్టాఫ్కు హిందూ ధర్మం గురించి సూచనలకు వారు చూపెట్టే మార్గంలో దేశంలో అనేక చోట్ల ఈ శిశు మందిర్ పాఠశాల నడపబడుతుంది.